వార్త 10వ అధ్యాయం 29వ వచనం, లూకా సువార్త 12వ అధ్యాయం 6వ వచనం. ఒకళ్ళేమో మత్తయి సువార్త 10:29 చదవండి, ఒకరేమో లూకా సువార్త 12:6 చదవండి.
రెండు పిచ్చుకలు.
ముందు రెండు పిచ్చుకలు. ఫస్ట్ మత్తయి సువార్త చదవండి.
అయినను మీ తండ్రి సెలవు లేక వాటిలో ఒకటైనను రెండు పిచ్చుకలు
అయినను పై వచనం చదవండి. ఇక్కడ చాలు. రెండు పిచ్చుకలు కాసు అంటే ఒక్క కాసుకి ఎన్ని పిచ్చుకలు అంటే రెండు పిచ్చుకలు అమ్మబడతాయి.
కాసుకు అమ్మబడును కదా.
గుర్తుపెట్టుకోండి, ఒక కాసుకి రెండు పిచ్చుకలు అమ్ముతారట ఆ దినాల్లో మార్కెటింగ్. రైట్. నెక్స్ట్.
అయినను మీ తండ్రి సెలవు లేక
అయినను తండ్రి సెలవు లేకుండా వాటిలో ఒకటైనను నేలన పడదు.
వాటిలో ఒకటైనను నేలను పడదు. పడదు.
ఆమేన్ చెప్పండి. అంటే ఒక్కటి కూడా విడువబడదు, ఒక్కటి కూడా నా సెలవు లేకుండా ఒకటి కూడా విడువబడదు. ఎందుకంటే రెండు పిచ్చుకలు ఒక్క కాసుకి అమ్ముతున్నారు. అయితే అందులో ఒక్కటి కూడా నా సెలవు లేకుండా విడువబడదు అంటున్నాడు దేవుడు. ఆమేన్. నెక్స్ట్ యోహాను సువార్తలోకి రండి. ఇది చదివిన మాట లూకా సువార్త, సారీ, 12 చదవండి. 12 త్వరగా.
ఐదు పిచ్చుకలు రెండు కాసులకు అమ్మబడును కదా.
ఐదు పిచ్చుకలు ఇక్కడ ఆగండి. ఐదు పిచ్చుకలు ఏంటంట? ఐదు పిచ్చుకలు రెండు కాసులు. ఏంటంట? ఇప్పుడు చెప్పండి, ఎన్ని పిచ్చుకలు? ఐదు పిచ్చుకలు రెండు కాసులు. రెండు పిచ్చుకలు ఒక కాసు. ఇప్పుడు రెండు కాసులకి ఎన్ని పిచ్చుకలు రావాలి? నాలుగు రావాలి. ఐదు అంటే నాలుగు రావాలి. నాలుగే అమ్మాలి లెక్క ప్రకారం. కానీ ఐదు అమ్ముతున్నాడు. ఎందుకని? నాకు తెలియాలి ఎందుకు అమ్ముతున్నాడు అంటే పిచ్చుకకి విలువ లేదు కాబట్టి. ఆమేన్. అర్థమైంది మీ అందరికి? పిచ్చుకకి నాలుగు ఇస్తారు, ఎంత ఇస్తారు? రెండు కాసులకి ఒక పిచ్చుక ఇయ్యాలి, ఒక కాసుకి రెండు పిచ్చుకలు ఇయ్యాలి. కానీ రెండు కాసులకి నాలుగు పిచ్చుకలు ఇయ్యాల్సిన ఆయన ఇంకొక పిచ్చుక ఎక్స్ట్రా ఇచ్చి ఐదు పిచ్చుకలు అమ్ముతున్నాడు. కారణం ఏంటంటే అది విలువ లేదు కాబట్టి నేను ఇయ్యను, ఇంకో కాసు ఇంకో పిచ్చుక రెండు పిచ్చుకలు కలిసి ఇస్తానని అనాలి. కానీ ఇక్కడ అంటాడు రెండు కాసులకి ఐదు పిచ్చుకలు ఇస్తున్నాను అని అంటే అర్థం ఏంటంటే ఆ పిచ్చుకలు కూడా ఇస్తాను ఫ్రీగా. రెండు కాసులకి నాలుగు పిచ్చుకలు కొనాలి, కానీ ఈయన ఫ్రీగా ఇచ్చేస్తున్నాడు. అంటే ఆ పిచ్చుకలకి విలువ లేదు. ఆమేన్. ఏం లేదంట? పిచ్చుకకు విలువ లేదు. అందుకే దావీదు అంటాడు, నాకు విలువ లేదయ్యా, విలువ లేని బ్రతుకు బ్రతుకుతున్నాను, నా జీవితం ఒంటరితనం అయిపోయింది, నా బ్రతుకంతా కన్నీరుమయమైపోయింది, నన్ను ఆదరించే వాళ్ళు లేరు, నాకు క్షేమం లేదని ఏడుస్తూ పిచ్చుకతో పోల్చుకుంటున్నాడు దావీదు. ఈరోజు నీవు నేను మనందరూ కూడా ఏమై ఉన్నామో తెలుసా?
పిచ్చుకకు లేని విలువ నీకు కూడా లేదు. ఆమేన్. పిచ్చుకకు విలువ లేదు. 2 కాసులకి 4 పిచ్చుకలు ఇవ్వాలి, కానీ 5 పిచ్చుకలు ఇస్తున్నాడు. కారణం తెలుసా? ఆ పిచ్చుకకి ఏం లేదు. మీరు చెప్తే బాగుంటుందేమో. పిచ్చుకలకి ఏం లేదు, విలువ లేదు కాబట్టే కదా ఎగస్ట్రా ఒక పిచ్చుక ఇస్తున్నాడు. మళ్ళీ ఏమంటున్నాడు చూడండి, కింద వచ్చి చదవండి. ఆడే 5 పిచ్చుకలు, 5, 2 కాసులకి 5 పిచ్చుకలు అమ్ముతూ, అయినను వాటిలో ఒకటైనను
అయినను వాటిలో ఒకటైనను దేవుని ఎదుట మరువబడదు,
దేవుని ఎదుట ఆయన ఎన్నడూ మర్చిపోడు.
మరువబడదు.
కొట్టు చెప్పండి గట్టిగా హల్లెలూయా. నువ్వు విడిచిపెట్టబడినా, నీ విలువ తగ్గినా, నీ బలహీనతలు ఎదురైనా, నీ కష్టాలు ఎదురైనా, శ్రమలు ఎదురైనా దేవుడు నిన్ను మర్చిపోడు. ఆమేన్. మనుషులు మర్చిపోతారేమో, నీ విలువ తగ్గితే మనుషులు మర్చిపోతారు. నీ అవమానాలు ఎదురైతే నిన్ను మర్చిపోతారు. నీకు శ్రమలు ఎదురైతే నిన్ను మర్చిపోతారు. నీ కష్టాలు ఎదురైతే నిన్ను మనుషులు లెక్క కూడా చెప్పండి, లెక్క కూడా చేయరు. నీ విలువ తగ్గిన కొలది అంటే నీ విలువ తగ్గినప్పుడు, లేకపోతే నీకున్న వాడు తగ్గిపోయినప్పుడు, నీకు అందం తగ్గిపోయినప్పుడు, నీకు అనారోగ్యాలు వచ్చినప్పుడు, నీ ఆస్తుల్లో నష్టపోయినప్పుడు, లేకపోతే అప్పుల పాలైనప్పుడు, నిందల పాలైనప్పుడు, నీ జీవితం అన్ని కోల్పోయినప్పుడు ఏ మనుషులు వచ్చి నీకు విలువిస్తారా? ఏ ఒక్కడు కూడా విలువ. దేవుడు అంటాడు, నేను నిన్ను మరవను బిడ్డ, నేను నిన్ను మరవను అంతే. ఆమేన్. నేను నిన్ను విడిచిపెట్టను, నేను నిన్ను మరవను, నేను నీ దగ్గరికి వస్తా. ఆమేన్. నీకు మరలా తిరిగి నేను నీకు విలువనిస్తా. హల్లెలూయా. ఎట్ట ఇస్తాడో తెలుసా విలువ? ఊరంతా కలిసి ఒక పాపాత్మురాలైన స్త్రీ మీద రాళ్ళు తీసుకొని ఇసిరేసి చంపాలని రాళ్ళు పట్టుకొని పరిగెడుతున్నారు. హల్లెలూయా. ఏం చేస్తున్నారు? ఒక పిచ్చుకను రాళ్ళు తీసుకొని తరుముతా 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 ఉంటే ఈ పిచ్చుక చావు బ్రతుకుల మధ్యలో అయ్యో ఇంకా నన్ను చంపేస్తారు, ఏం చేయాలి అర్థం కాక ఈ పిచ్చుక పరిగెత్తుకుంటా యేసయ్య పాదాల దగ్గరికి వెళ్ళిపోయింది. హల్లెలూయా, హల్లెలూయా. ఈ పిచ్చుకకి అందరి మధ్యలో విలువ ఉందంటారా? చెప్పాలి, ఉందా? ఎందుకు విలువ లేదు? ఈ పిచ్చుక పాపము చేస్తుంటే పట్టుబడింది. ఈ పిచ్చుక ఒక పాపి, ఈ పిచ్చుక ఒక శాపగ్రస్తురాలు, ఈ పిచ్చుక బ్రతకడం వేస్ట్ అని చెప్పి దాన్ని చంపాలని అందరు కంకణం కట్టుకొని రాళ్ళు తీసుకొని చంపాలని పరిగెత్తిస్తే పరిగెత్తిస్తుంటే అది పరిగెత్తి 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 యేసయ్య పాదం దగ్గరికి వచ్చిందామే. ఈ పాపాత్మురాలు వచ్చి ఎక్కడికి వచ్చింది? కొంచెం గట్టిగా చెప్పండి. యేసయ్య పాదాల దగ్గరికి వచ్చింది. యేసయ్య పాదాల దగ్గరికి వస్తే యేసయ్య కూర్చొని ఏదో రాస్తున్నాడు. ఒకసారి నేల రాస్తా ఉంటే అక్కడ రాళ్ళు తీసుకుని వచ్చిన వాళ్ళందరూ రాళ్ళు పట్టుకొని చంపుదాం అనుకుంటే యేసయ్య దగ్గర అడుగుతారు, ఏం చేయమంటావు ఏమో. హల్లెలూయా.
ఈ పిచ్చుక విడవబడదుగా, ఈ పిచ్చుక త్రోసివేయబడదు కదా. దేవుడు చెప్పాడు కదా. ఏమని చెప్పాడు? అందులో విలువ లేని ఆ పిచ్చుకకి నేను విలువ ఇస్తానని అర్థం. ఆమేన్. నువ్వు విడిచిపెడతావేమో నేను విడిచిపెడతావు, నువ్వు మరుస్తావేమో నేను మరవను. ఎందుకంటే అది నా పిచ్చుక, నా బిడ్డ, నా బిడ్డ, నేను మరవను అని చెప్పిన ప్రభు ఇప్పుడు ఆమె నిమిత్తం ఆయన ఏదో రాస్తుంటే అక్కడ ఉన్న వాళ్ళతో యేసయ్య అంటాడు, ఇదిగో మీలో ఎవడైనా పాపం చేయని వాడు ఎవడైనా ఉంటే మొదట రాయి ఆ మీద వేయండి అని ఒక మాట అన్నాడు, అంతే. ఆమేన్. ఇంకేమన్నా మాట్లాడా? చెప్పాలి, చెప్పాలి. ఏమన్నా అన్నాడా? అంటే ఈమె పాపం చేసింది వీళ్ళందరికీ తెలుసు, చుట్టూన్న వాళ్ళందరికీ ఆమె పాపం ఏంటో కొంచెం కొంచెం గట్టిగా చెప్పండి. ఆ పాపం ఏంటో అందరికీ తెలుసు. ఇప్పుడు యేసయ్య కూర్చొని అంటాడు, మీలో పాపము చేయని వాడు ఎవడన్నా ఉంటే రాయేయండి అన్నాడు. ఒక్కరు రాయేయకుండా అందరూ చెప్పరంటే అందరూ వెళ్ళిపోయారు. నా మాట మీకు అర్థమైతే మీకు సంతోషం అవుతుంది. ఏంటో తెలుసా? నేను ధ్యానిస్తున్నప్పుడు ఒక చక్కని విషయం దేవుడు నాకు బయలుపరిచాడు. ఏంటో తెలుసా? ఈమె పాపం అంతా అందరికీ తెలుసు, కానీ వాళ్ళలో ఉన్న పాపాలు ఎవరికి తెలియదు, వాడికి తెలుసు. వాడు పాపంలోనే వెళ్ళాడు. ఈ పాపి కాస్త పరిశుద్ధురాలుగా మార్చబడి. ఆమేన్. హల్లెలూయా. ఏమర్థమైంది మీకు? ఏమర్థమైంది? రాయి వేయకుండా వెళ్ళిన వాడు అందరికీ తెలుసు, వాడి పాపం ఏంటో వాడికి తెలుసు, వాడి పాపంలోనే ఉండి వెళ్ళాడు. కానీ ఈమె పాపం అందరికీ తెలుసు కనుక ఈమెను ఎవరు శిక్షించలేక వెళ్ళారు. ఇప్పుడు యేసయ్య అంటాడు, ఇక నువ్వు పాపం చేయగాకు, ఇప్పుడు నీ విలువ పెరిగింది. కొండ చప్పట్లు గట్టిగా. ఆమేన్. హల్లెలూయా. ఇప్పుడు ఈమెకు విలువ పెరిగింది, వాళ్ళు విలువ లేకుండా పోయింది. ఎస్, అవునా కదా? ఈమె పాపాలు క్షమించబడ్డాయి, వారు అదే పాపంతో వాళ్ళు వెళ్ళిపోయారు, కానీ వాళ్ళు మారలేదు. వారి పాపాలు ఏంటి పక్కన వాడికి కూడా చెప్పరంటే తెలియదు. కానీ ఈమె పాపం అందరికి తెలిసిపోయింది. కానీ ఇప్పుడు నుంచి ఆమెతో దేవుడు అంటాడు, ఇక అందరూ పాపం చేయమాక, నీకు విలువ పెరిగింది. హల్లెలూయా. జక్కయ్య కూడా అంతే. జక్కయ్య మాట్లాడి, జక్కయ్య చిక్కుడు నీ ఇంటికి వస్తా వచ్చావా? వచ్చిన తర్వాత ఏమన్నాడు తెలుసా? బయట అందరూ జక్కయ్య దుర్మార్గుడు. ఇంట్లో నుంచి బయటకు వచ్చిన తర్వాత జక్కయ్య మనలో ఆమె విలువ పెరిగింది. ఎవరు విలువ పెరిగింది? జక్కయ్య విలువ పెరిగింది. కారణం ఏంటి? దేవుడు విలువ లేని వాటికి విలువిస్తాడు. ఆమేన్. హల్లెలూయా. ఈ రోజున ఒక పిచ్చుక 4 అమ్మవలసిన, 2 కాసులకి 4 అమ్మవలసిన 5 అమ్ముతున్నాడంటే దానికి విలువ లేదు. ఈ రోజున మనకు కూడా విలువ లేని బ్రతుకు బ్రతుకుతున్నప్పటికీ యేసయ్య దగ్గరికి వచ్చి మన పాపాలు, మన బలహీనతలు ఒప్పుకొని విడిచిపెడితే మన విలువ కూడా పెరుగును గాక. మనము కూడా దేవుని కొరకు సాక్షిగా బ్రతుకుటకు పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయము చేయును గాక. దేవుని మాటలు దీవించును గాక.